Hi, hello, welcome to my channel. నేనండి మీ శ్రీదేవిని. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ చేపల కూర ఎలా చేయాలి అనేది నేను నా స్టైల్లో నేను చేసే పద్ధతిలో మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా సింపుల్గా త్వరగా అయిపోయేలా రెడీ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. బాగా టేస్టీగా, రుచిగా, తక్కువ టైంలో పూర్తయ్యేలాగా నేను చెప్తున్నాను. చూడండి, ఫస్ట్ టైం ఛానల్ చేస్తున్నాను. మీరందరూ ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను.
1 కిలో చేపలు తీసుకున్నాను. దాంట్లో వేయటానికి టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుసు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర. ఇవి మొయ్యి చేపలండి. ఇవి ఒకటే ముళ్ళు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఎక్కువ మొయ్యి చేపలే వాడతాను. ఎక్కువ ముళ్ళు ఉంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందని. కానీ ముళ్ళు ఉండే చేపే టేస్ట్గా ఉంటుంది అంటారు. ముళ్ళు లేకపోయినా మొయ్యి చేప చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి ఎక్కువ పారే నీళ్ళలో ఉంటాయండి, అందుకని అందరూ ఎక్కువ ఇష్టపడతారు. నేను చాలా సింపుల్గా చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు అందరూ బిజీ లైఫ్ కదా, ఎక్కువ టైం తీసుకొని చేసే టైం ఉంటుందన్నమాట. త్వరగా ఎలా అయిపోయిద్ది అంటే జాబ్కి వెళ్ళే వాళ్ళకి ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఫస్ట్ టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేసి కలిపేస్తాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, సరిపోయినంత కారం. నేనైతే కొంచెం కారం ఎక్కువ వేస్తానండి, నాకు కొంచెం ఎర్రంగా కలర్ఫుల్గా కొంచెం మంటగా కూడా అనిపించాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఉప్పు ఎక్కువ ముందే వేయనండి, తర్వాత టేస్ట్ చూసి వేస్తాను సరిపోకపోతే. ఉప్పు అయిపోయింది, నూనె వేస్తున్నాను, సరిపోయినంత నూనె వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. దీన్ని అట్లా ఇట్లా కొంచెం కలిపి చింతపండు పులుసు వేయాలి. చింతపండు పులుసు పోస్తే బాగా కలిసిద్ది. ముందే కలిపి పెట్టుకున్నాను. నాకైతే కొంచెం పుల్లగా ఉంటేనే ఇష్టం. 100 గ్రాములు వేస్తాను కిలోకి. ఇలా అన్నీ రెడీ చేసుకొని ఇలా కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను. ఇది చిక్కబడేదాకా ఉడికించాలండి. ఇలా మూత పెట్టేస్తే ఉడికిద్ది. ఉడుకుతుంది. ఇంకొంచెం ఒక 5 నిమిషాలు ఉడికితే అయిపోద్ది. కొంచెం చిక్కపడాలి. ఇలా నూనె పైకి వచ్చిందంటే అయిపోయినట్టే. స్టవ్ ఆపేసి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇలా చల్లుకోవాలి. గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయింది.